వినాయక నవరాత్రులను పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా మేర సంఘం పెద్దలు మాడిశెట్టి భాస్కర్, నోముల రమేష్, కనుకుల మహేష్, మాడిశెట్టి మణికంఠ ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బేతి మహేందర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు దేవకిషన్, హిందూ వాహిని జిల్లా సంయోజక బెజ్జంకి శ్రీకాంత్, చంద్రపాటి కిరణ్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో మేర సంఘం పెద్దలు వీరిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బెజ్జంకి శ్రీకాంత్ మాట్లాడుతూ మేర సంఘం పెద్దలు చేస్తున్న ధార్మిక కార్యక్రమాలు చాలా బాగున్నాయని, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా వీరు కొనసాగించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకుడు జూపల్లి ధీరజ్, పైతరి రాజు, మేర సంఘం పెద్దలు పాల్గొన్నారు.
మేర సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి అద్భుతటువంటి కార్యక్రమం, హోమము మరియు అన్నదాన కార్యక్రమాన్ని కన్నుల నిండా వీక్షించే అవకాశం మాకు ఇచ్చినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఈ గణపతి పండుగ, దీని ముఖ్య ఉద్దేశం ఏంటిది? మనలో ఉన్నటువంటి వారందరం కూడా స్నేహంగా ఉండాలి. కుల రహిత హిందూ సమాజ నిర్మాణం కొరకు పోరాటం చేయాలి, పాటుపడాలి. ఈ విషయాలు పక్కన పెడితే ముఖ్యంగా ఈ దేశం ఆధారపడే దేని మీద? యువకుల మీద. యువకులందరూ కూడా శక్తివంతంగా మంచిగా చదువుకుంటూ మత్తు పదార్థాలకు బానిస కాకుండా బలవంతంగా తయారైన రోజే ఈ దేశము సురక్షితంగా ఉంటుంది. కాబట్టి
బెజ్జంకి శ్రీకాంత్ గారి నాయకత్వం.
అలాగే తర్వాత హిందూ వాహిని జిల్లా అధ్యక్షులు బెజ్జంకి శ్రీకాంత్ గారిని మాడిశెట్టి కృష్ణ గారు సత్కరించాల్సి కోరుతున్నాము. తర్వాత ప్రభాకర్ గారు.